మనం ప్రొద్దున్నే లేచి స్తుతిస్తే పరిసర ప్రాంతాలలో దుష్టుడు బయటికి వెళ్ళిపోవాలి. నీ వాక్యము వారి లోపలికి వెళ్ళాలి, నీ ప్రార్థన వారి లోపలికి చేరుకోవాలి. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారండి, కనీసం నువ్వు ప్రార్థన చేస్తున్నటువంటి శబ్దం కూడా వినపట్లేదు వాళ్ళకి. మనం ఆలోచన చేయాలా? ఎందుకనంటే మనము జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఖచ్చితంగా లోకం యొక్క ప్రభావం మన మీదకి వస్తుంది. మనము మరలా శపించబడితే మనల్ని విడిపించేటువంటి అవకాశం. లోక సాంప్రదాయం మన దగ్గరికి రాకూడదండి. ప్రతిరోజు నీ ప్రార్థన నిన్ను ప్రొటెక్ట్ చేసేదిగా ఉండాలి. లోకస్తులు నిన్ను ఎప్పుడు తమ లోపుకి లాక్కోగలుగుతారంటే నీలో ప్రార్థన లేనప్పుడు వారు నిన్ను ఆకర్షించగలుగుతారు. వారి భక్తి నిన్ను ఆకర్షిస్తుంది. వారికి ఉన్నటువంటి కొద్దిపాటి ఆశీర్వాదం గొప్ప ఆశీర్వాదంలాగా నీకు కనపడుతుంది. ఏముంది వాడి దగ్గర? ఈ లోకానికి సంబంధించినది ఏదున్నా ఉపయోగం లేదు కదా. సో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఏంటంటే దేవుని వాక్యమే నీకు లాభమై ఉంది, దేవుని వాక్యమే నీకు ఆశీర్వాదమై ఉంది. ఈ వాక్యాన్ని పోగొట్టుకొని లోకమును గురించి నువ్వు ఎంత ప్రయాసపడినా కూడా నీవు ఆ లోకాన్ని పొందుకోలేవు. అలా అని దేవుని వాక్యము చేత నీవు నడిపింపబడి నిత్య రాజ్యమునకు పోలేవు. కావాల్సింది ప్రతిరోజు నీతో దేవుడు ఎప్పుడు మాట్లాడతాడో ఆ రోజే నీకు పండగ. దేవుని సన్నిధి నీ హృదయంలో ఎప్పుడైతే మెదులుతుందో అప్పుడే నీకు పండగ. అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, నువ్వు తలస్నానం చేసావా, కొత్త బట్టలు వేసుకున్నావా, ఇంట్లో పరమాణం ఉండేవా, ఏమి పని లేదు. దేవుని సన్నిధి నువ్వు ఎప్పుడు పొందుకోగలిగితే ఆ సన్నిధిని బట్టి నీ హృదయము ఉల్లసించి సంతోషించి దేవుని ఎదుట లొంగిపోతుంది, దేవుని ఎదుట సాష్టాంగపడిపోతుంది. అయ్యా నన్ను కాపాడు నాయన, నన్ను క్షమించు నాయన, అయ్యా నీ నుండి దూరపరచుబాకు ప్రభువా అని బ్రతిమిలాడేసుకుంటది. ఎప్పుడు? నీకు ఆ స్పర్శ తెలిసినప్పుడు. అది తెలియనప్పుడు ఏమవుతుంది? ఊరికే వాక్యం చదివావు, న్యూస్ పేపర్ చదివినట్టు చదివి వచ్చేసావు అంతే. నువ్వు చదివేటువంటి ప్రతి వాక్యములో ఒక వాక్యము ఖచ్చితంగా నీతో మాట్లాడాలి. అలా మాట్లాడకపోతే నువ్వు వాక్యం చదవట్లేదు, న్యూస్ పేపర్ చదువుతున్నావు. వాక్యాన్ని చదువుతున్నప్పుడు నీకు ప్రత్యుత్తరం ఉండాలి. అక్కడ నువ్వు ప్రశ్నించాలా, వాక్యం నిన్ను ప్రశ్నించాలి. మీ ఇద్దరి మధ్యలో ఏం జరగాలి? సంభాషణ జరగాలి. వాక్యము నిన్ను విడిచిపెట్టేసిందంటే, నువ్వు వాక్యాన్ని గ్రహించలేకపోతున్నావంటే నీవు దేవుని వాక్యం పట్ల ఆసక్తితో చదవట్లేదు. పాస్టర్ గారు చదవకపోతే ఊరుకోవట్లేదు కాబట్టి చదువుతు అట్లట. నువ్వు చదివితే వాక్యం నీతో ఏమనాలి? నీతో మాట్లాడాలి, దెబ్బలాడాలి, పోట్లాడాలి, నిన్ను గద్దించాలి, నిన్ను సరిచేయాలి. అది వాక్యం అంటే. నిజముగా ప్రేమించేటువంటి స్నేహితుడు గద్దిస్తాడట. లోక సాంప్రదాయంతో మనకు సంబంధం లేదు. ఎందుకనంటే దేవుని వాక్యము మన విషయంలో ఏమి చెప్తుందో దాన్ని బట్టి నువ్వు నడుచుకోవాలి. ఏం చెప్తుంది దేవుని వాక్యము?